లైక్ ZEE5 నుంచి స్టార్టింగ్ స్టేజ్లో అగ్రెసివ్గా కంటెంట్ వచ్చేది, వెబ్ సిరీస్ కానీ బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి, చాలా హిట్లు కూడా కొట్టారు. బట్ ఇప్పుడున్న సినారియోలో కొంచెం స్లో డౌన్ అవుతుంది. సో ఏంటి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే ఈ బ్రాండ్ నుంచి వచ్చే కంటెంట్ మంచి కంటెంట్ డెలివర్ చేయాలనేది ఒక చిన్న దానివల్ల డిలే జరుగుతుందా?
యాక్చువల్లీ ఏంటంటే we have relaunched ZEE5, మీకు తెలిసే ఉంటుంది. Seven, we're the first platform in India which is launched in seven languages. We have a very distinct identity saying that హిందీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే తెలుగు భాషలకి కానీ, కన్నడలో కానీ, బంగ్లా, మరాఠీ. So we're extensive, we're everywhere. And మనది ఏంటంటే మాస్ నీష్ అప్రోచ్ అనమాట. అంటే mass appeal, but it has a very distinct regional flavour, నేటివిటీతో ఉన్న కథలు. That is the brand promise from our end. So over the period ఏంటంటే our acquisition also for digital, whether it is original series కానీ, లేకపోతే చిన్న మూవీస్ కానీ, లైక్ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కానీ, also the lineup of bigger movies for coming months కానీ, it is totally tight అండి. బట్ ఇనీషియల్ అప్రోచ్ కోసం కొంచెం స్టెప్ బ్యాక్ అయ్యి they have relooked at it.